The message of the cross to the world, ప్రపంచానికి సిలువ ఇచ్చిన సందేశం. యేసుక్రీస్తు వారు సిలువ ఎక్కిన తర్వాత ఏడు మాటలు పలికాడు. అయితే it is finished అనే ముందు, ఇది సమాప్తము అని చెప్పే ముందు ప్రపంచమంతా కూడా సుమారు మూడు గంటలు చీకటి కమ్మింది. So what happen in the cross? ఎందుకు మూడు గంటలు చీకటి కమ్మింది? బైబిల్లో నుంచి ఆమోసు ప్రవక్త రాసినటువంటి మాటని మీకు చదివి వినిపిస్తాను. ఆమోసు గ్రంథము ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనము మనం చదివినట్లయితే, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింప చేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్ము చేయుదును. మధ్యాహ్నం మూడు గంటలు పగటి వేళ చీకటి కమ్మింది. ఇదే మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఐదు నుంచి యాభై రెండు వచనాల్లో మనం చూస్తాం. The sixth hour to the ninth hour there is a darkness. మూడు గంటలు చీకటి కమ్మటము మత్తయి సువార్తలో చూస్తాం. పాత నిబంధన గ్రంథంలో ఐగుప్తు మీదకి దేవుడు అనేక తెగుళ్ళు పంపించేటప్పుడు చీకటి కూడా ఒక తెగులే. నిర్గమకాండము పదో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల్లో the plague of darkness came upon Egypt. దేవుడు ఎప్పుడైతే మోషేతో తన కర్ర ఎత్తమని చెప్పాడో, చీకటి రమ్మని ప్రవచించాడో, చీకటి మూడు రోజులు అగాధము కటిక చీకటి కమ్మింది. ఒక మనిషిని ఒక మనిషిని గుర్తుపట్టలేక అలాంటి చీకటి ఎప్పుడు కూడా కమ్మలే. అదేవిధంగా యేసుక్రీస్తు వారు సిలువలో మరణించే ముందు మూడు గంటలు కటిక చీకటి కమ్మింది.
ఎందుకు చీకటి కమ్మింది అని మనము గాన దేవుని యొక్క వాక్యములో జాగ్రత్తగా చూసినట్లయితే ప్రతి ఒక్క మనిషి యొక్క పాపానికి దేవుడు వెల చెల్లించాడు. వ్యాధి, లేమి, కండమ్నేషన్, ఖండించబడుట, అపరాధము, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారు సిలువలో భరించాడు. దేవుని యొక్క వాక్యంలో రెండో కొరింథీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము మనం చదివినట్లయితే, He hath made Jesus to be sin for us. దేవుడు యేసుని మన కొరకు పాపముగా చేశాడు. ఆయన పాపము లేనివాడు, ఆయనలో ఏ తప్పు లేదు. కానీ ఆయన మన కొరకు పాపముగా చేయబడ్డాడు. రెండోది, I came down from heaven to do the will of my Father that sent me. నన్ను పంపిన నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి నేను పరలోకం నుండి దిగి వచ్చాను. So Jesus came to do the will of the Father. అందుకే ఎవరు ఏమన్నా కూడా ఆయన ఏమి పలకలేదు. ఎందుకంటే లోకాన్ని రక్షించటానికి తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు ఆయన. మూడోది, Christ became a curse for us. క్రీస్తు మన కోసము శాపమయ్యాడు. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు నుంచి పద్నాలుగు వచనాల్లో మనం చూస్తాం. నువ్వు శాపగ్రస్తుడిగా ఉండకూడదని యేసు క్రీస్తు మన కోసము శాపమయ్యాడు. నాలుగోదిగా, Jesus came to fulfill the law and the prophets. యేసు క్రీస్తు వారు ధర్మశాస్త్రాన్ని మరియు ప్రవక్తల వచనాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము పుట్టుక నుంచి పాపులము కాబట్టి పాపము వల్ల వచ్చు జీతము మరణమని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. All the sins of the entire human race has fall upon Jesus. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మానవాళి యొక్క పాపాన్ని యేసుక్రీస్తు వారు భరించాడు.
అసలు ఆ పాపాలేంటో మనం తెలుసుకుందాం. లైస్, అబద్ధాలు, డిసీట్, మోసం, ఎన్వి, అసూయ, బెటర్నెస్, ద్వేషం, అడల్టరీ, వ్యభిచారం, అడిక్షన్, వ్యసనము, బాండేజ్, బానిసత్వం, మర్డర్, హత్య. ఇవన్నీ కూడా మానవాళి చేస్తున్నటువంటి పాపాలు. ఈ పాపాలు the consequences of sin, పాపం నుంచి వచ్చే రోగాలు, భయాలు, ఖండించబడటం, అపరాధ భావన కలిగి ఉండటం, వ్యాధి, మరణము. సో ఈ పాపం వల్ల వచ్చే జీతము మరణము. So all the consequences of sin is fear, sickness, guilt, diseases, condemnation and death. అందుకే యేసుక్రీస్తు వారిని సిలువ వేసే ముందు రోమీయులు, రోమా సైనికులు యేసుక్రీస్తు వారిని హేళన చేశారు, అపహాస్యం చేశారు, ఉమ్ము వేశారు. ఎందుకో తెలుసా? ఆ హేళన నీ పాపాని కోసం చేసింది, నీ రోగం కోసం చేసింది. ఆ హేళన చేసింది దుష్ట శక్తులు. ప్రతి హేళన, ప్రతి అవమానము వెనకాల నీకు నీ విడుదల దాగి ఉంది, నీ రక్షణ దాగి ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో ఐదవ పాయింట్ ఏంటంటే, ఆయన మన బలహీనతలను వహించి మన రోగములను భరించాడు. He himself took our infirmities and bore our sickness. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూస్తాం. ఏ వ్యాధి లేనివాడు, ఏ బలహీనత లేనివాడు, ఏ పాపము లేనివాడు మన బలహీనతలు వహించుకొని మన రోగములు భరించాడు. ఎందుకో తెలుసా? నీకు ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, నీ బలహీనతలను బలముగా మార్చటానికి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము పదిహేడో వచనంలో మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు వారు ఆ మూడు గంటలు నీ బలహీనతలను తీసుకున్నాడు, నీ రోగాన్ని భరించాడు, నీ వ్యసనాల్ని భరించాడు. అందుకే ఆ మూడు గంటలు చీకటి కమ్మింది. ఇదిగో ఈ వీడియో చూడండి ఒకసారి.
Father, forgive them, for they know not what they do. My God, my God, why have you forsaken me? Finished! Father, into your hands I commit my spirit.
ఆయన పాపానికి వెల చెల్లించాడు, రోగానికి వెల చెల్లించాడు. ఖండించబడకుండా ఉండటానికి మనము ఖండించబడకూడదని దేవుడు ఖండించబడ్డాడు. అంతేకాదు, మరణాన్ని మృంగివేశాడు. అదే ఆ సిలువలో జరిగింది. ఆ మూడు గంటలు ప్రతి దురాత్మ, పాపం అనే దురాత్మ, లేమి అనే దురాత్మ, ఖండించబడటం అనే దురాత్మ, మరణం అనే దురాత్మ యేసు క్రీస్తులో బంధించబడ్డాయి. ఆ చీకటి ఆయన అనుభవించాడు నిన్ను వెలిగించడానికి. He himself has taken the full punishment, judgment, condemnation for all sin. ఆయన అన్ని పాపములు పూర్తి చేసి శిక్ష, తీర్పు మరియు ఖండనని ఆయన తీసుకున్నాడు. అందుకే ఆయన దగ్గరికి వచ్చే వారికి రక్షణ, ఆయన దగ్గరికి వచ్చే వారి స్వస్థత, ఆయన దగ్గర వచ్చే వారికి విడుదల, ఆయన దగ్గరికి వచ్చే వారికి ఏ ఏది కూడా ఖండించడానికి వీలు లేదు. అంతేకాకుండా self bare our sins in his body. ఆయన స్వయముగా మన పాపములను తన శరీరంలో మోసాడు. అందుకే ఆయన దెబ్బల ద్వారా మనకి స్వస్థత కలిగి ఉంది. By his stripes you are healed. మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తాం. అంతేకాదు, ఏ వ్యక్తి కూడా, ఏ పాపము కూడా క్రీస్తులో జీవించే వ్యక్తిలో ఏ పాపము కూడా ఖండించడానికి వీలు లేదు. ఎవరూ కూడా నేరము మోపటానికి వీలు లేదు. ఎందుకో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూసినట్టయితే, no condemnation to them which are in Christ Jesus. క్రీస్తు యేసులో జీవించు వారికి ఏ శిక్షయు విధి లేదు. ఏ వ్యక్తి కూడా ఖండించడానికి వీలేదు. ఇతను తప్పు, అతను తప్పు, ఈమె ఇచ్చేసింది కాబట్టి ఈ రోగం వచ్చింది, ఈమె ఎలా ఉంది కాబట్టి ఇలా జరిగింది, ఖండించడానికి వీలు లేదు. There is no condemnation in Christ Jesus అని లేఖనాలు చెప్తా ఉన్నాయి. అంతేకాకుండా క్రైస్ట్ డైడ్ ఫర్ అస్. క్రీస్తు మన కొరకు మరణించాడు, మన కొరకు. He died in our place. నువ్వు చనిపోకూడదని పాపానికి వెల చెల్లించి ఆయన చనిపోయాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం.
అంతేకాకుండా సిలువలో మన పేదరికాన్ని ఆయన తీసుకొని మనల్ని ధనవంతులుగా చేశాడు. Through his poverty we might become rich. తన పేదరికము ద్వారా ధనవంతుడు కావచ్చు నువ్వు. క్రీస్తుని వెంబడించేవారు ధనవంతులు కావచ్చని లేఖనాలు చెప్తా ఉన్నాయి. రెండో కొరింథీ రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చూస్తాం. అంతేకాకుండా సిలువ ద్వారా we have received redemption through his blood. ఆయన రక్తము ద్వారా మనం విమోచన దొరికింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనము మనం చూస్తాం. అంతేకాదు, పాపం వల్ల వచ్చే మరణం కాబట్టి ఆయన నీ మరణాన్ని నా మరణాన్ని మృంగివేశాడు, నీకు జీవాన్ని ఇచ్చాడు. నువ్వు ఏ వ్యాధితో మరణించడానికి వీలు లేదు, ఏ పాపంతో మరణించడానికి వీలు లేదు, ఏ చీకటితో మరణించడానికి వీల్లేదు. కాబట్టి He will swallowed up death in victory. ఆయన మరణమును విజయమందు మృంగివేశాడు. యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం చూస్తాం. అంతేకాకుండా మనల్ని ఆయన ఎదుట మనం రక్షించబడ్డాం కదా, విలువ పెట్టి కొనబడ్డాం కదా, నీతిమంతులుగా మార్చబడ్డాం కదా, పరిశుద్ధ జనాంగంగా ఉన్నాం కదా. ఆయన ఎదుట, మనుషుల ఎదుట కాదు. మనుషులు ఎప్పుడు కూడా నీ మీద నేరం మోపుతారు, కానీ ఆయన ఎదుట నిన్ను నిరపరాధిగా, నిర్దోషిగా, పరిశుద్ధునిగా నిలవబెట్టడానికి యేసుక్రీస్తు మరణాన్ని, యేసుక్రీస్తు మన మరణాన్ని తీసుకొని ఆయన నీకు జీవాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. అందుకే దేవుని యొక్క వాక్యంలో కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చూసినట్లయితే, through his death to present you holy and unblameable and unreprovable in his sight. ఆయన మరణము ద్వారా నిన్ను తన దృష్టికి పరిశుద్ధినిగాను, నిందలేనివాడిగాను, నిరపరాధిగాను నిలవబెట్టాడు. హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు వారు ఆ మూడు గంటలు ప్రతి వ్యాధిని, ప్రతి లేమిని, ప్రతి మరణాన్ని ఆయన శరీరంలో బంధించి ప్రతి చీకటిని ఆయన తీసుకొని ఆయన ఏం చేశాడంటే, ఇది సమాప్తము అని కేక వేశాడు. It is finished. Amen.
ఆమేన్. ఈరోజు ఏ కష్టములో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ ఇబ్బందిలో ఉన్నావు, యేసు క్రీస్తుని అంగీకరించిన వ్యక్తివైతే నువ్వు భరించడానికి వీలు లేదు. యేసయ్య నీ ప్లేస్లో చనిపోయాడు. యేసయ్య నీ ప్లేస్లో పాతి పెట్టబడ్డాడు. నువ్వు భరించకూడదు, యేసయ్య భరించాడు కాబట్టి యేసయ్య నీకు జీవాన్ని ఇచ్చాడు. అదే సిలువ ఇచ్చిన సందేశము. ఆమేన్.